దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క సారాంశం ఏంటంటే, మోకాళ్ళ ప్రార్థనలో శక్తి ఉందా? బైబిల్ గ్రంథంలో మనం ఎంతోమందిని చూస్తూ ఉన్నాం, మనం ఎంతోమందిని చదువుతూ ఎంతోమంది గురించి మనం చదువుతూ ఉన్నాం. కానీ ఈరోజు మనము మోకాళ్ళ ప్రార్థన విషయంలో మాట్లాడుకుందాం. అత్యంత శక్తివంతమైనటువంటి ప్రార్థన మోకాళ్ళ ప్రార్థన. అత్యంత కృప కలిగిన ప్రార్థన మోకాళ్ళ ప్రార్థన. అత్యంత కృప పొందే ప్రార్థన మోకాళ్ళ ప్రార్థన. బైబిల్ గ్రంథంలో మనం ఒక అతను చూస్తున్నాం. అతని పేరు దానియేలు. దానియేలు గ్రంథంలో ఆరో అధ్యాయము పదో వచనంలో చూస్తే, అతను బబులోను సామ్రాజ్యానికి నూట ఇరవై ఏడు సంస్థానాలకి ప్రధానమంత్రి. అతను ప్రతిరోజు దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుని సన్నిధిలో ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేసేవాడు. అతని గృహంలో మిద్దె మీదకి వెళ్ళి కిటికీ తలుపులు యెరూషలేము తట్టు తీసి దేవునికి ముమ్మారు ప్రార్థన చేసేవాడు. అదేవిధంగా మనము కూడా ప్రార్థన చేయగలిగితే మన జీవితాలు దానియేలు వలె మారతాయి. ఒక విషయం చెప్తున్నాను, మన మోకాళ్ళను నేలను తాకితే మన ఆత్మీయత ఆకాశాన్ని అంటుతుంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన యొక్క మోకాళ్ళు నేలను తాకితే మన ఆత్మీయత ఆకాశాన్ని అంటుతుంది. మన మోకాళ్ళు నేలను తాకితే పరిశుద్ధ జీవితము ఆకాశాన్ని అంటుతుంది. మన మోకాళ్ళు నేలను తాకితే మనకున్నటువంటి ప్రతి సిక్కు సమస్యను తొలగించి మనల్ని విడుదల కలిగిస్తుంది. మన మోకాళ్ళ ప్రార్థన మనకున్న సమస్యలను, అనారోగ్యాన్ని, ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించి వాటిని తొక్కబడతాయి మన ప్రార్థనలో. దేవుని బిడ్డలారా, ఇంకొక విషయం ఏంటంటే, పరిశుద్ధ జీవితంలో ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి, ప్రతి ఒక్కరూ దేవునితో మాట్లాడాలి, ప్రతి ఒక్కరూ దేవునిని దేవునితో సహవాసం చేయాలని ఆశపడతారు. కానీ మోకాళ్ళతో మోకాళ్ళుని దేవుని యొక్క సన్నిధానంలో మోకరిల్లడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అనారోగ్యంగా ఉన్నవారు, మోకాళ్ళ మీద చేయలేరు. మనం వాళ్ళ గురించి తప్పుగా మనం మాట్లాడకూడదు. అదేవిధంగా ఆరోగ్యం కలిగిన వారు మోకాళ్ళుని ప్రార్థన చేస్తే అనారోగ్యవంతులు ఆరోగ్యవంతులుగా మారతారు. సమస్యల్లో ఉన్న వారి గురించి మనం ప్రార్థన చేస్తే సమస్యల నుంచి వారు విడుదల పొందుతారు. దేవుని యొక్క కృప వారిపై ఉంటుంది. అనేక ఇబ్బందుల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత, అనేక కుటుంబంలో భార్యాభర్తల సమస్యల చేత ఎంతోమంది సతమవుతూ ఉన్నారు. అట్టి వారందరికీ కూడా దేవుని కృప మనం అందచేయాలంటే మనము మోకాళ్ళుని ప్రార్థన చేయాలి. నిత్యము పరిచర్య చేసేవాళ్ళు వంద సార్లు పరిచర్య చేసేవాళ్ళ కంటే ఒక్క పాట పాడేవాడు ఎక్కువ అని మనం గమనిస్తూ ఉన్నాం. వంద పాటలు పాడే కంటే ఒక్క పరిచర్య చేసేవాళ్ళు ఎక్కువ. అదేవిధంగా వంద పరిచర్యల కంటే ఒక్క మోకాళ్ళ మీద ప్రార్థనా జీవితము చాలా విలువైనది. అందుకనే దేవుడు అంటాడు, మీ మోకాళ్ళు ప్రార్థన ఆకాశ మీ మోకాళ్ళ ప్రార్థన ప్రార్థనా జీవితాన్ని ఆకాశాన్ని అంటుతుంది. మీ మోకాళ్ళ ప్రార్థన ఆత్మీయత అత్యంత కృప పొందే ప్రార్థనగా ఆకాశాన్ని అంటుతుంది. మీ మోకాళ్ళ ప్రార్థన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంది. అందుకనే మీ మోకాళ్ళు నేలను తాకితే మన పరిశుద్ధ జీవితం ఆకాశాన్ని అంటుతుందని దేవుని యొక్క వర్తమానికులు కానీ దేవుని బిడ్డలు దేవుని బిడ్డల ద్వారా మనం వింటూ ఉన్నాం. చూడండి, ఒక్క విషయం మనం గమనిస్తే దేవుని యొక్క కృపచేత మనం ఎదగాలి, దేవుని యొక్క కృపలో మనం ఉండాలి, దేవుని కృప ద్వారా మనం నడవాలి, సమస్యలను ఎదుర్కోవాలి, ఆర్థిక ఇబ్బందులు తొలగాలి అంటే మోకాడు జీవిత ప్రార్థన మనకు ముఖ్యము. మోకాళ్ళతో మనం చేసే ప్రార్థన నిత్యము మనము మోకాళ్ళు చేసే మోకాళ్ళతో చేసే ప్రార్థనలో శక్తి ఉందని మనం గుర్తించగలుగుతాం. మోకాళ్ళ ప్రార్థనలో బలము ఉందని మనం గుర్తించగలుగుతాం. మోకాళ్ళ ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడని మనం గుర్తెరుగుతాం. మోకాళ్ళ ప్రార్థనలో యేసయ్య మన పక్కనే ఉన్నాడు, మనకి ఎలాంటి కొదువు ఉండదు, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి మనము గుర్తెరుగుతాం. దేవునికి బిడ్డలారా, ఈ యొక్క సమయంలో ఈ వర్తమానాన్ని మీరు విని, ఈ సమయంలో ఈ వర్తమానం ద్వారా మీరు అనేక మందికి మోకాళ్ళ జీవితాన్ని, మోకాళ్ళ ప్రార్థన జీవితాన్ని జీవితంలో నడవాలని నేను ఆశిస్తూ ఉన్నాను.
ఈ సమయంలో నేను ఈ యొక్క వాక్యాన్ని ఎందుకు వినిపిస్తున్నానంటే, నా జీవితం మోకాళ్ళ జీవితం, నా యొక్క సమస్యలు, నా యొక్క ఆర్థిక ఇబ్బందులు, నా యొక్క తలంపులు అనేక విధాలుగా సాతానులో బందీ అయిపోయి నానా ఇబ్బందులు పడుతున్నప్పుడు దేవుడు నాకు దారి చూపించాడు. నువ్వు మోకాళ్ళ జీవితంలో ఉంటే నీ సమస్యలు తొలగుతాయి అన్నప్పుడు నేను మోకాళ్ళ జీవితంలో, మోకాళ్ళ ప్రార్థనా జీవితంలో నేను నిలబడి ఆయనకి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా గృహాన్ని ఇచ్చాడు. తర్వాత కొన్ని దినాలు నేను మోకాళ్ళ ప్రా మోకాళ్ళ ప్రార్థనా జీవితంలో ఉన్నప్పుడు నా బిడ్డకి వివాహం జరిగించాడు. దేవుని కృప పొందాను, దేవుని యొక్క ఆశీర్వాదం పొందాను. ప్రభువా, ఇదిగో నా యొక్క ఈ రాత్రికాల సమయం, అయ్యా ఇదిగో ఈ రాత్రికాల సమయంలో నీ కృపను నాకు ఇచ్చావు నాయన, ఇదిగో నాయన ఈ ఉదయకాల సమయంలో నీ కృపను నాకు ఇచ్చావు నాయన అని మీరు నిత్యము ప్రార్థన చేయగలిగితే ఆయన కృప, ఆయన ఆశీర్వాదం నిత్యం మీ పైన ఉంటుంది. ఆయన యొక్క దీవెనలు మీతో ఉంటాయి, ఆయన యొక్క శక్తి మీతో ఉంటుంది, ఆయన యొక్క ఆయన యొక్క ఆశీర్వాదం మీపై ఉంటూ పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడుతూ మీ సమస్యలను తొలగిస్తాడు, మీ ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తాడు, మీతో నడుస్తూ మీ యొక్క తలంపులను గుర్తెరిగి ఆయన తీరుస్తూ ఉంటాడు. కనుక మనము కూడా మోకాళ్ళుని దేవుని యొక్క సన్నిధిలో ఆకాశం వైపు చూస్తూ ఆయన కానీ మనం ప్రార్థన చేయగలిగితే ఆయన కృప, ఆయన ఆశీర్వాదము మనందరిపై ఎల్లవేళలా ఉంటుందని నేను చెప్పగలుగుతూ ఉన్నాను. నా జీవితంలో జరిగినటువంటి సత్యం ఇది, నా జీవితంలో జరిగినటువంటి అనుభవం, నా అనుభవ ప్రకారంగా నేను మాట్లాడుతూ ఉన్నాను, నా అనుభవ ప్రకారంగా నేను ముందు అంచి వేయుచున్నాను. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ మీరందరూ కూడా నా వలె నేను రక్షణ పొందాను. నేను మోకాళ్ళలోని ప్రార్థన చేసినప్పుడు నా సమస్యలు తీర్చి తీర్చుకున్నాను. నేను ప్రార్థన చేసినప్పుడు నా యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగించుకున్నాను. కాబట్టి రాత్రికాల సమయంలో లేకుంటే ఈ ఉదయకాల సమయంలో మీరు ఏ సమయంలో ఉన్నా, ఏ టైంలో ఉన్నా మీరు కానీ ఒక్క క్షణము మోకాళ్ళుని ప్రార్థన చేయగలిగితే మీ జీవితాలు మారిపోతాయి. మీరు మోకాళ్ళుని ప్రార్థన చేయగలిగితే మీ ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీ మోకాళ్ళు మీరు ప్రార్థన చేయగలిగితే మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ పోతాయి. దేవుని యొక్క కృప మీ మీద ఉంటుంది, దేవుని యొక్క ఆశీర్వాదం మీపై ఉంటుంది, దేవుని యొక్క దీవెనలు మీతో ఉండి నిరంతరం మీరు ముందు నడవగలుగుతూ ఉన్నారు. మీరు చేసే పనుల్లో అభివృద్ధి ఉంటుంది, మీరు నడిచే నడతల్లో కాపుదల ఉంటుంది.
మీరు చేసే ప్రతి ఆలోచనలోనూ ఆయన మీతో ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడని చెప్పగలుగుతూ ఉన్నాను. దేవుడు నాకు దయచేశాడు, నాకు అనుభవాన్ని నాకు ఇచ్చాడు, ఆయన కృపను నాకు ఇచ్చాడు. నేను పొందిన కృప నాతో కూడా మీరందరూ పొందాలని నా ఆశ. నేను పొందిన ఆశీర్వాదం నాతో కూడా మీరందరూ పొంది ప్రతి ఒక్కరు సమస్యల్లోనూ ఉండక, ఇరుకుల్లో ఉండక, ఇబ్బందుల్లో ఉండక ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతులుగాను, సమస్యలు లేని వారుగాను, సమాధానం కలిగిన వారుగాను ఉండాలని నా కోరిక. కాబట్టి సోదరులారా, ఈ యొక్క వాక్యాన్ని మీరు విని మోకాళ్ళు ఊని ప్రార్థన చేయగలిగితే మీ దేవుని యొక్క కృప మీపై ఉండి నిరంతరం మిమ్మల్ని కాపాల కాపలా కాపలాగాను కాపుదలగాను చూసుకు చూసుకున్నట్టుగా దేవునికి ప్రార్థన చేసుకుంటూ నిత్యం మనం కొనసాగుదాం. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్.